No doubt antibiotics work superbly. తీసుకున్న తర్వాత ఆ బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది. మీకు stomach infection, urinary infection, lung infection is clear. But after one month or two month or three months మళ్ళీ యూటీఐ అవుతుంది. చాలా మంది ladies are suffering with that. ఒక్క తూరు యూటీఐ అయితే మళ్ళీ మళ్ళీ అవుతూ ఉంటుంది. ఒక్క ఈవెన్ స్టమక్ ఇన్ఫెక్షన్ అంటే పదే పదే బయట తింటే మళ్ళీ loose motion, stomach pain, food poison అవుతూనే ఉంటుంది. ఎందుకు అంటే మెడిసిన్స్ మీ డైజెస్టివ్ ట్రాక్ని కావచ్చు, మీ బాడీలో ఉన్న యా ఏ ఆర్గన్ని కావచ్చు వేడి చేయదు. ఊరికే ఆ బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది. అంటే మనం ఏం చేయాలి? We should warm. ఏం చేయాలి? We should create heat. Heat అంటే ఇమ్యూనిటీ.